ఒక లింగం ముట్టారు. ఒకటవ లింగం శరణ మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణ మల్లేశ.
ఒకటవ లింగం శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
ఒకటవ లింగం శరణ మల్లేశ సోమనాథ లింగ రూప శరణ మల్లేశ.
సోమనాథ లింగ రూప శరణు మల్లేశ
సోమనాథ లింగ రూప శరణ మల్లేశ.
సోమనాథ లింగ రూప శరణు మల్లేశ.
రెండవ లింగం శరణ మల్లేశ శ్రీశైల లింగ రూప శరణ మల్లేశ.
రెండవ లింగం స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
లింగం శరణ మల్లేశ శ్రీశైల లింగ రూప శరణ మల్లేశ.
శ్రీశైల లింగ రూప శరణు మల్లేశ.
మూడవ లింగం శరణ మల్లేశ మహాకాళ లింగ రూప శరణ మల్లేశ.
మూడవ లింగం శరణు మల్లేశ మహాకాళ లింగ రూప శరణు మల్లేశ.
నాలుగవ లింగం శరణ మల్లేశ ఓంకార లింగ రూప శరణ మల్లేశ.
నాలుగవ లింగం శరణు మల్లేశ ఓంకార లింగ రూప శరణు మల్లేశ.
ఓంకార లింగ రూప శరణ మల్లేశ.
ఓంకార లింగ రూప శరణు మల్లేశ.
ఓంకార లింగ రూప శరణ మల్లేశ.
ఓంకార లింగ రూప శరణు మల్లేశ.
ఐదవ లింగం శరణ మల్లేశ వైద్యనాథ లింగ రూప శరణ మల్లేశ.
ఐదవ లింగం శరణు మల్లేశ వైద్యనాథ లింగ రూప శరణు మల్లేశ.
వైద్యనాథ లింగ రూప శరణ మల్లేశ.
వైద్యనాథ లింగ రూప శరణు మల్లేశ.
వైద్యనాథ లింగ రూప శరణ మల్లేశ.
వైద్యనాథ లింగ రూప శరణు మల్లేశ.
ఆరవ లింగం శరణ మల్లేశ భీమేశ లింగ రూప శరణ మల్లేశ.
ఆరవ లింగం శరణు మల్లేశ భీమేశ లింగ రూప శరణు మల్లేశ.
భీమేశ లింగ రూప శరణ మల్లేశ.
భీమేశ లింగ రూప శరణు మల్లేశ.
ఏడవ లింగం శరణ మల్లేశ రామేశ లింగ రూప శరణ మల్లేశ.
ఏడవ లింగం శరణు మల్లేశ రామేశ లింగ రూప శరణు మల్లేశ.
రామేశ లింగ రూప శరణ మల్లేశ.
రామేశ లింగ రూప శరణు మల్లేశ.
ఎనిమిదవ లింగం శరణ మల్లేశ నాగేశ లింగ రూప శరణ మల్లేశ.
ఎనిమిదవ లింగం శరణు మల్లేశ నాగేశ లింగ రూప శరణు మల్లేశ.
నాగేశ లింగ రూప శరణ మల్లేశ.
నాగేశ లింగ రూప శరణు మల్లేశ.
తొమ్మిదవ లింగం శరణ మల్లేశ కాశీ విశ్వేశ్వర శరణ మల్లేశ.
తొమ్మిదవ లింగం శరణు మల్లేశ కాశీ విశ్వేశ్వర శరణు మల్లేశ.
కాశీ విశ్వేశ్వర శరణ మల్లేశ.
కాశీ విశ్వేశ్వర శరణు మల్లేశ.
పదవ లింగం శరణ మల్లేశ త్రయంబకేశ్వర శరణ మల్లేశ.
పదవ లింగం శరణు మల్లేశ త్రయంబకేశ్వర శరణు మల్లేశ.
త్రయంబకేశ్వర శరణ మల్లేశ.
త్రయంబకేశ్వర శరణు మల్లేశ.
పదకొండవ లింగం శరణ మల్లేశ, కేదారలింగ రూప శరణ మల్లేశ.
లింగం శరణు మల్లేశ, కేదారలింగ రూప శరణు మల్లేశ.
కేదారలింగ రూప శరణ మల్లేశ.
కేదారలింగ రూప శరణు మల్లేశ.
పన్నెండవ లింగం శరణ మల్లేశ, కృష్ణేశలింగ రూప శరణ మల్లేశ.
లింగం శరణు మల్లేశ.
కృష్ణేశలింగ రూప శరణ మల్లేశ, కృష్ణేశలింగ రూప శరణ మల్లేశ.
విశ్వేశ్వలింగ రూప శరణు మల్లేశ.
స్వామియే మల్లన్న స్వామియే, స్వామియే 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 స్వామి శరణం మల్లన్న శరణం, స్వామి శరణం మల్లన్న శరణం, స్వామి శరణం.
శరణం స్వామి శరణం. మల్లన్న శరణం.
ముందరకు ముందరకు ముందరికి ఇప్పుడు మంగళారతి ఉంటుంది అందరు కూడా. అదే అదే అంటుకుంటారు చదువుకోండి.